సాక్షి పేపర్ చూస్తే ఫ్రంట్ పేజ్ లో ఒకటే ఒక నిజం ఉంది.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆ పన్నెండు కోడిగుడ్లు డెబ్బై రెండు రూపాయలు, dressed chicken two forty one, skinless chicken two seventy four. ఒక్కటే నిజమా?
డేటు డేటు శనివారం అనేది కూడా నిజమేలే.
చాలా మంది కనిపించవచ్చు కూడా, మరీ జగన్ ముక్కుసూటి మనిషి, మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
అందరికీ ఈ సందర్భంగా ఉగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
అందరినీ గౌరవించాం.
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
పిత్రేగాడు వార్డు మెంబర్ కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. లోకేష్ గాడు, లోకేష్ గాడు.
చెప్పు చెప్పు
Twenty twenty four Jagananna
కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
మనం ఓడిపోయాము, మనం ఓడిపోయాము.
అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామయ్య.
ఆంధ్రప్రదేశ్ గడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డ.
మా చుక్క కన్నాంబకి ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. Nice.
Jagananna once more.
Sorry.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.